PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అచ్చంపేటలో వెంచేసి ఉన్న శ్రీ సాయిబాబా దేవాలయం నందు శ్రీ షిరిడి సాయిబాబా, పర్తి సాయి, విఘ్నేశ్వర, దత్తాత్రేయ, పంచముఖ ఆంజనేయ స్వామి 21వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవములు ఈ నెల 4వ తేదీ ఆదివారం నుండి 10వ తేదీ శనివారం వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తుమ్మిశెట్టి రాంబాబు తెలిపారు. 4వ తేదీ ఆదివారం ఉదయం 6:30 ప్రారంభమైన గోపూజ, విఘ్నేశ్వర పూజ, వైదిక పుణ్యావచనం, రక్షాబంధనం, మండపారాధన, ప్రధాన కలశ స్థాపన, సిద్ధమంగళ స్తోత్రం పారాయణంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం 10వ తేదీ శనివారం సాయంత్రం వరకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించే కళ్యాణం, చండీ హోమంలో పాల్గొనదలిచిన వారు కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా సేవా సమితి నిర్వాహకులైన తిమ్మిశెట్టి రాంబాబు, సోదా వెంకటేశ్వరరావులు పేర్కొన్నారు. కార్యక్రమాల్లో చివరి రోజైన 10వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటలకు మండపార్చన, మహాపూర్ణాహుతి అనంతరం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు కోరారు.